హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఇప్పటికే ధనుర్మాసం మొదలయ్యింది. ధనుర్మాసంలో చేసే పూజలకు విశేషమైనటువంటి పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ నెల డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖున సంకటహర చతుర్థి ఏర్పడింది. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చివరి సంకటహర చతుర్థి నాడు విఘ్నేశ్వరుడిని పూజించడం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయని, వినాయకుడి అనుగ్రహంతో కష్టాలన్నీ దూరమవుతాయని నమ్మకం. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి ధనుర్మాసంలో వచ్చే ఆఖరి సంకటహర చతుర్థి నాడు వినాయకుడిని ఎలా పూజించాలి, పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనే విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖున బుధవారం రోజు సంకటహర చతుర్థి వచ్చింది. బుధవారంతో కలిసి వచ్చే సంకటహర చతుర్థి అనేది చాలా శక్తివంతమైనది. సంకటహర చతుర్థి నాడు వినాయకుడిని పూజిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మీ కుటుంబంలో అష్టైశ్వర్యాలు నెలకొంటాయి. ప్రతి నెలలో సంకటహర చతుర్థి వస్తుంది. అయితే ఈ ధనుర్మాసంలో వచ్చే చతుర్థికి మాత్రం విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి బుధవారం రోజున ప్రతి ఒక్కరూ సంకటహర వ్రతాన్ని ఆచరించండి. ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖు బుధవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఇంట్లో వినాయకుడి పూజను చేసుకోవాలి. ఇంట్లో పూజని ప్రారంభించే ముందు ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్ళని చల్లుకొని ఇంట్లో వినాయకుడి పూజ ప్రారంభించాలి. ముందుగా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని మీ పూజా మందిరంలో ఉన్న గణపతి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో చక్కగా అలంకరించండి. ఎరుపు రంగు పుష్పాలంటే వినాయకుడికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని పూజిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఎర్రమందార పుష్పాలతో గణపతిని పూజిస్తే మీరు చేసే వినాయకుడి వ్రతానికి రెట్టింపు పుణ్యం లభిస్తుంది. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ రోజున పూజ చేసేవారు ఇరవై ఒక్క యాలకులను తీసుకొని ఒక దారానికి గుచ్చి యాలకుల మాలను తయారు చేసి వినాయకుడి చిత్రపటానికి వేయండి. గణపతికి యాలకుల మాలను సమర్పిస్తే అష్టైశ్వర్యాలు కలగటంతో పాటుగా కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ విధంగా గణపతి చిత్రపటాన్ని అలంకరించుకొని ఒక పసుపు గణపతిని తయారు చేసి గణపతి ముందు దీపారాధన చేయాలి.
నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయాలి. ఈ సంకటహర వ్రతంలో అతి ముఖ్యమైనది ఏమిటంటే వినాయకుడికి ముడుపు కట్టాలి. కాబట్టి వినాయకుడి ముందు దీపం వెలిగించిన తర్వాత ఎరుపు రంగులో ఉండే జాకెట్ ముక్కను తీసుకోండి. సుమారు అర మీటర్ ఉండాలి. ఈ ఎరుపు వస్త్రాన్ని గణపతి ముందు పరిచి ఈ వస్త్రానికి చివర్లో పసుపు రాసి స్వామిని తలుచుకుంటూ మీ మనసులో ఉన్న కోరికలను స్వామికి తెలిపి మూడు గుప్పిళ్ళ బియ్యం తీసుకొని ఆ ఎరుపు వస్త్రంలో పోయాలి. తరువాత రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, అలాగే పదకొండు రూపాయలను దక్షిణగా వేసి మీ మనసులోని కోరికలను మరోసారి తలుచుకుని స్వామివారికి ముడుపు కట్టాలి. ఈ ముడుపును గణపతి చిత్రపటం ముందు పెట్టండి. చివరగా గణపతికి హారతి ఇచ్చి స్వామి ముందున్న ముడుపుకు కూడా హారతి ఇచ్చి ఒక కొబ్బరికాయని సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. పూజలో నైవేద్యంగా అరటి పండ్లను సమర్పించండి. చివరగా అక్షింతలను తల మీద వేసుకొని ఐదు ప్రదక్షిణాలు చేసి ఈ వినాయకుడి వ్రతాన్ని ముగించాలి. ఈ విధంగా ఉదయము పూజ చేసి సాయంత్రము సూర్యాస్తమయం అయిన తర్వాత స్నానం చేసి పూజా మందిరంలో దీపం వెలిగించి గణపతి ముందు ఉన్న ముడుపును విప్పి అందులో ఉన్న బియ్యం తీసి ఆ బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నైవేద్యం సమర్పించి ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ముడుపులో ఉన్న వక్కలను మరియు పదకొండు రూపాయి బిళ్ళలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. తమలపాకులను మాత్రం ఇంటి గుమ్మం ముందర కట్టండి. ఈ విధంగా సంకటహర చతుర్థి నాడు సంకటహర వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండేవారు పాలు, పచ్చి కూరగాయలను తినవచ్చు. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకొని మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేసుకోవచ్చు. ఉపవాసం ఉండలేనటువంటి వారు సాయంత్రం వరకు ఉడికించిన పదార్థాలను తినకూడదు. ఈ సంకటహర చతుర్థి నాడు గణపతి ఆలయానికి వెళ్తే చాలా మంచిది. ఆలయానికి వెళ్ళి గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. గణపతికి ఇష్టమైన వాటిలో గరిక ఒకటి. కాబట్టి వినాయకుడి ఆలయానికి వెళ్ళిన వారు ఒక గరికమాలను గణపతికి సమర్పించండి. ఈ శక్తివంతమైన సంకటహర చతుర్థి నాడు కొన్ని పరిహారాలను పాటిస్తే ఖచ్చితమైన ఫలితం దక్కుతుంది. ఈ సంకటహర చతుర్థి నాడు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదవటం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది, గణపతి ఆశీర్వాదము లభిస్తుంది. అలాగే ఈ చతుర్థి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం మీద కుంకుమతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇంటికి ఉన్న డబ్బు సమస్యలు తొలగిపోయి ఇంటి ఆదాయం అనేది పెరుగుతుంది. అలాగే ఈ చతుర్థి నాడు జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి జమ్మి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే మీ కష్టాల నుండి త్వరగా ఉపశమనం పొందుతారు. జీవితంలో ఆనందం లభిస్తుంది. అప్పుల సమస్యల నుండి వెంటనే బయటపడాలంటే ఈ సంకటహర చతుర్థి నాడు ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి ముందు నాలుగు దీపాలు వెలిగించండి. త్వరలోనే అప్పుల సమస్యలు తీరిపోతాయి. సంకటహర చతుర్థి రోజున రాత్రి సమయంలో చంద్రుడికి నమస్కారం చేసుకుని చంద్రునికి ఆర్ఘ్యం సమర్పిస్తే వినాయకుని ఆశీర్వాదంతో మీ కుటుంబానికి ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుంది. కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.